ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, naraka chaturdashi నాడు ఏ దిశలో దీపాలు వెలిగిస్తే మనకు లాభం కలుగుతుందో వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుని సంహరించిన పుణ్యదినమే ఈ naraka chaturdashi. నిజానికి deepavali ప్రాముఖ్యత అంతా ఈ naraka chaturdashi రోజునే ఉంటుంది. ఈ రోజున మన పెద్దలు సూచించిన నియమాలను, వాటి వెనుక ఉన్న శాస్త్రీయతను గమనిస్తే వారి మేధాకు ఆశ్చర్యపోక తప్పదు. మరి కొంతమంది ఈ పండుగకు పితృదేవతలు కూడా తమ పూర్వ గృహాలకు తిరిగి వస్తారని మాలవ దేశస్తుల నమ్మకం. కాబట్టి వారు ధన త్రయోదశి నాడు సాయంకాలం తమ ఇంటి ముందు రోడ్డు మీద దక్షిణ దిక్కుగా దీపం ఉంచుతారు. వచ్చే పితృదేవతలకు దారి చూపిస్తుందని వారి విశ్వాసం. naraka chaturdashi నాడు దక్షిణ దిక్కుకేసి దీపాలను వెలిగించాలని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. దక్షిణ యమస్థానం కాబట్టి యమలోకం కూడా అటువైపే ఉందని చెబుతారు. deepavali ప్రేత చతుర్దశి అనే పేరు కూడా ఉంది. అందుకే పితృదేవతలను పూజించే దిశగా దక్షిణ వైపు దీపం పెట్టాలని పండితులు చెబుతున్నారు. ఏ స్థాయిలో ఉన్న naraka chaturdashi నాడు తమ పితృదేవతలు మనస్ఫూర్తిగా తలుచుకునే అవకాశమే ఈ దక్షిణ దీపమని వారు అంటున్నారు. naraka chaturdashi నాటి నుంచే మనం దీపాలను వెలిగిస్తాం. ఈ రోజు ఆలయాల్లో నువ్వుల నూనెతో చేసిన దీపాలను విరివిగా పెడతారు. దీపం నుంచి వెలువడే పొగ అది వాతావరణం మీద, చుట్టూ ఉన్న మనుషుల మీద చూపించే ప్రభావాన్ని బట్టి నువ్వుల నూనె దీపారాధనకు శ్రేష్టమని మన పెద్దలు నిర్ణయించారు. పైగా చలికాలానికి ముసురుకునే క్రిమి కీటకాదులను దూరంగా ఉంచే వెలుతురు, వేడిని ఈ దీపారాధన కలుగు చేస్తుంది. naraka chaturdashi నాడు చేసుకునే పిండి వంటల్లో నువ్వులు కూడా చేర్చుకోవడం ముఖ్యం. నువ్వులు శరీరంలో విపరీతమైన వేడిని పుట్టిస్తాయి. చలికాలం మొదలవుతున్న ఈ సమయంలో నువ్వులతో కూడిన ఆహార పదార్థాలు శరీరాన్ని చలికి సిద్ధంగా ఉండే అవకాశాన్ని ఇస్తాయి. కాబట్టి naraka chaturdashi నాడు మీరు దీపాన్ని పెట్టడం వల్ల, ఏది ముఖ్యంగా దక్షిణ దిక్కుగా దీపం పెట్టడం వల్ల మీకు చాలా మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి. అలాగే దక్షిణ దిక్కుగా పెట్టడం వల్ల మీ పితృదేవతలకు మంచి లాభం కలుగుతుంది. దానివల్ల మీరు కూడా మీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.